ఏమండోయ్, Tanukulo ఉన్న ఈ కాలేజీ దగ్గరే ఒంగోలుగిత్త సినిమా చాలా మటుకు తీశారండి. అలాగే ఈ కాలేజీ పక్కన ఉన్న ఈ రోడ్డు దగ్గర కూడా చాలా సన్నివేశాలు తీశారండి.
తీసుకెళ్తున్నారండి.
ఆ సన్నివేశం ఇక్కడే బస్ స్టాండ్ దగ్గర తీశారండి. అలాగే ఈ వంతెన మీద చూడండి, రామ్ పోతినేని అలాగే హీరోయిన్తో కూడా ఇక్కడ సన్నివేశం తీశారు.
మాత్రమే కాదు, మొత్తం టౌన్ టౌన్ అంతా పద్దెనిమిది సెంటర్.
అలాగే ఇటువైపు కూడా కాలేజీ కనిపించేలాగా హీరోయిన్తో మాట్లాడతాడండి రామ్ పోతినేని గారు. ఇదంతా కూడా మొత్తం ఇలా అంతా కూడా కనపడుతుంది.
అండి.
ఏంటిది, దీపం వెలిగించినందుక?
బా కాదండి, ఆరు వారాలు అమ్ముడుపోవాల్సిన సరుకు ఆరు.
అలాగే ఇక్కడ కాలేజీ దగ్గరలో కూడా చాలా సన్నివేశాలు తీశారండి. అవి కూడా ఇక్కడ ఇస్తాను చూడండి.
ఏ ఎందుకు చెప్పుకోకూడదు? వాడికేం తక్కువ, మా వైట్ మగాడు కదా.
అయ్యో, అది కాదయ్యా నా ప్రాబ్లం. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఇంతకీ Tanukulo ఉన్న ఈ కాలేజీ పేరు శ్రీ ఆకుల శ్రీరాములు కాలేజీ అండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న Tanukulo ఈ వంతెన మీద కూడా ఒక సన్నివేశం తీశారు.
ఏంటి వైటు, కాబోయే పెళ్ళంతో కాలేజ్ మాన్పించి మరీ షికారుకి వెళ్తున్నట్టున్నావు?
అమ్మో.
అలాగే ఇంకా ఈ సినిమా Tanukuలోనే కాకుండా ఉండ్రాజవరంలో ఉన్న నిర్మాత గారి ఇంటి దగ్గర తీశారండి. ఈ సినిమాకి సంబంధించిన ఫుల్ వీడియో లింకు కింద ఇస్తాను చూడండి.